Thank you very much అండి. అలాగే డాక్టర్ పరుచూరి గోపాలకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నిన్నటిదాకా నాకు ఈ కార్యక్రమం ఉందని కూడా తెలియదండి. మా బావగారు చిరంజీవి గారు నిన్న ఫోన్ చేసి తెలిసి ఇమ్మీడియట్గా మీరు రావాలంటే, అయ్యో మీరు అన్నాక తప్పనిసరిగా వస్తారండి. నాకు ఈ ప్రపంచంలో నేను దైవంగా ఆరాధించే వ్యక్తి మహానటి సావిత్రి గారు. ఆవిడ ఫంక్షన్కి మీరు రమ్మని నన్ను పిలవటం నా అదృష్టంగా భావిస్తాను అని చిరంజీవి గారికి చెప్పారండి. అది వన్ అండ్ ఓన్లీ కొద్దిమందే ఉంటారండి ప్రపంచంలో. అతి చిన్న వయసులో పెద్దవాళ్ళ మాట వినకుండానే ఇండస్ట్రీకి వచ్చిన సాహసం, కనీసం తల్లి ముందు ఒప్పుకోలేదు, తర్వాత ఒప్పుకున్నారని చెప్పారు. అంటే ఆవిడ నమ్మకం. పంతొమ్మిది వందల యాభైలో ఆవిడ ముప్పై ఐదులో పుట్టి యాభైలో సినిమాలు ఉన్నారంటే పదిహేను ఏళ్ళ చిన్నపిల్లలు మనకు ఎవరు కనపట్టలే అసలు అక్కడ ఎదురుగా. పదిహేనేళ్ల వయసులో వచ్చి ఎటువంటి వేషాలు వారు వేశారు అంటే తనని తను నమ్ముకోవటం అనేటువంటి ఒక గొప్ప గుణం. అది వన్ అండ్ ఓన్లీ. నన్ను నేను నమ్ముకుంటాను అని. ఎవరైనా సరే ఈ ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు మిమ్మల్ని మీరు ముందు నమ్ముకుంటే రావాలి అని నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను పరుచూరు పలుకుల్లో. దానికి పెద్ద ఉదాహరణ ఆవిడే. ఆవిడని ఆవిడ నమ్ముకుని వచ్చారండి. రావటమే కాదు, మొట్టమొదట ఆ చిన్న డ్యాన్స్ వేషం వేసినప్పుడు నేను తలుచుకున్న ఆవిడ్ని, బాధపడి ఉంటారా ఈవిడ, అందులో చిన్న నాట్యం మాత్రం చేయించి పంపించేస్తున్నారు ఈవిడ నన్ను. నాకు మా అన్నయ్య ఒకసారి సారథి స్టూడియోకి పాపం వేషం కోసం వెళ్ళి ఆ వేషం రాలా ఆయనకి. అప్పుడు మీ ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు చెప్పాడు, అలా వెనక్కి తిరిగి ఓ మాట అన్నాను రా, వస్తా మళ్ళీ ఇక్కడికే వస్తా అని అనుకున్నాను రా అన్నాడు. మూడు వందల యాభై ఎనిమిది సినిమాలు రాసే రచయితగా ఆయన ఎంటర్ అయ్యాడండి. బహుశా సావిత్రి గారు కూడా అలాగే వెనక్కి తిరిగి వస్తా అని అనుకుని ఉండి ఉంటారు. వన్ అండ్ ఓన్లీ అంటే ఆ సంకల్ప బలం అనేది చాలా తక్కువ మందికి మాత్రం ఉంటుందండి. నెక్స్ట్ ఎస్వి రంగారావు లాగా, ఎస్వి రంగారావు గారిలాగా ఆవిడ నటించేయటం ఏంటంటే అసలు మధ్యలో వారి వాయిస్తో నటిస్తారు, నటించేసేసి అని మళ్ళీ ఏదో వాయిస్ చేంజ్ చేసుకున్నట్టుగా ఏంటండి అది? చూస్తాను రంగారావు గారిని ఆవిడ అని అనిపిస్తుంది. మీకు ప్రపంచంలో ఉన్న అతి కొద్ది మంది నటీనటులకి నవరసాల్ని కళ్ళతో మాత్రం అభినయించి చూపించగలిగిన వాళ్ళు చాలా కొద్దిమంది ఉంటారండి. అందులో మహానటి సావిత్రి గారు అయితే ఆవిడ ఏం ఎక్స్ప్రెషన్ ఇస్తుందో, మురళీమోహన్ గారి వ్యాసం చదివాను నేను. ఆవిడ అలా వెళ్ళి ఒక నిమిషం ఆగి వెళ్ళిపోయారు, నాకేం అర్థం కాలేదు. ఆ తర్వాత చూసినప్పుడు అయ్యో అమ్మ ఇదా ఆవిడ చేసింది అని. అంటే ఆ చిన్న ఎక్స్ప్రెషను అనేది ఆవిడకే చెల్లండి. అంటే వన్ అండ్ ఓన్లీ సావిత్రి గారికి మాత్రమే చెల్లుతుంది. తను ఏమి ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు అనేటువంటిది ఆవిడకే చెల్లుతుందండి. అలా ఒక అద్భుతమైనటువంటి నర్తనశాల కీచకుడు వెంటబడినప్పుడు కానీ ఆ ఎస్వి రంగారావు గారితోనే అది కూడా ఆ నటన చూస్తున్నప్పుడు ఆ కీచకుడు ఒక్కసారి మీకు ఎవరికైనా దొరికితే చూడండి, కీచకుడిని చంపేసిన తర్వాత ఆవిడ ఒక చూపు చూస్తుందండి. మీ ఎవరు ఎంతమంది గమనించారో ఆ చూపు నాకు తెలియదు, కానీ ఒక్క చూపు చూస్తుందండి కీచకుడు చనిపోయినప్పుడు. ఆ చూపుకి ఎన్ని కోట్లు ఇచ్చినా సరే ఆవిడ నటనకి ఇంకా తక్కువే అనిపిస్తుందండి. ఇందుకోసం అంటారా వెధవా ఇంత పని చేసుకున్నావు అన్న ఎక్స్ప్రెషన్ ఇస్తుందండి ఆవిడ ఆ కళ్ళతో. అది అది ఒక మహానటికే చెల్లుతుంది అనిపిస్తుందండి. అయితే నా జ్ఞాపకాల్లో భాగంగా కృష్ణారావు స్ట్రీట్లో మేము ఉండేవాళ్ళం అండి. కన్నామ్మ గారి ఇంట్లో నేను ఉండేవాడిని అండి. ముందు నూతన్ ప్రసాద్ ఇంట్లో ఉండేవాడిని. ఆ ఎదురుగా ఉన్నది కన్నామ్మ గారి ఇల్లు. అక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగో ఇల్లు అది పిఐపి వాళ్ళు వచ్చేవారు తర్వాత. ఇది సావిత్రి గారి ఇల్లు. పెళ్లి కాకముందు సావిత్రి గారు ఇక్కడే ఉండేవారు చిన్నప్పుడు అని. నేను ఆ కొత్తలో అటు వెళ్ళి ఆ కాసేపు అలా చూస్తూ ఉండేవాడిని. సావిత్రి గారిని చూడటానికి ఎలా కుదరలేదు, కనీసం ఆవిడ ఉండెళ్ళిన. ఆ తర్వాత పిఏపి ఆఫీస్ వచ్చి ఎన్నిసార్లు ఆ గుమ్మం దాటి వెళతా, ఓహో ఎలా ఇచ్చావమ్మా యోగం మాకు, ఇందులోకి నీ ఇంట్లోకి ఎంటర్ అయ్యేటువంటి యోగం అని అనుకునేవాడు. అలా ఆవిడ ఉన్న ఇల్లు చూడటం, ఇప్పుడు వారున్న ఇల్లు అందరూ చూస్తున్నాం మనం, ఇన్స్టాగ్రాముల్లో వాటిలో కనపడుతున్నాయమ్మా, మీరు పెట్టినవి అన్నీ కూడా మాకు కనపడుతున్నాయి, అవన్నీ తెలుస్తున్నాయి. అప్పుడు తెలియదు కదా, అదొక ఆశ, వెళ్ళాలి చూడాలి అని. అయితే నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు పిసి రెడ్డి గారిని బతిమాల, సార్ నా జీవితంలో ఒక్కసారి ఆవిడ్ని కలవాలి అని నా కోరికండి, అది కావాలంటే నేను వారి ఇంటికి వెళ్ళైనా చూసి వస్తాను అని. సారీ గోపాలకృష్ణ, వారు హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పారు. ఆ పదహారు నెలలప్పుడు అడిగాను నేను, పదహారు నెలలే ఉన్నారు కదా హాస్పిటల్, పంతొమ్మిది నెలల ఆ నైన్టీన్ మంత్స్ ఉన్నప్పుడు ఆ ముందు నేను అడిగే వెళ్ళి చూడాలి అని అంటే చూసే అదృష్టం లేదు, కానీ ఆవిడ వెళ్ళిపోయారు. భౌతికంగా సావిత్రి గారు వెళ్ళిపోయారు, కానీ వెండి తెరని ప్రేమించే కోటాను కోట్ల మంది ప్రజలు, ఇప్పుడు మీ అందరి సాక్షిగా ఎన్ని కోట్ల మంది చూస్తారో నాకు తెలుసు ఈ కార్యక్రమాన్ని, అందరి సాక్షిగా సావిత్రి గారు సజీవంగానే ఉన్నారు. ప్రతి నటీమణి యొక్క హృదయంలో ఆవిడ ఉంటారు, మనం నిత్యం ఆశీర్వదిస్తూనే ఉంటారని నమ్మే వాళ్ళలో నేను ఒకడిని అని తెలియజేస్తూ, అమ్మ సావిత్రమ్మ, నిన్ను చూడలేని బాధ నేను తీర్చుకుంటాను. చాముండేశ్వరి గారిని చూసుకుని, నీ బిడ్డను చూసుకుని, తనలో నిన్ను చూసుకుంటున్నానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.